Sir British Deputy High Commissioner Telangana, Andhra Pradesh నుండి వచ్చారు. ఎంతో మంచిగా వాళ్ళ ఆశీస్సులతోటి మన లక్ష్మీకాంతమ్మ గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఫార్మర్ జేఈఓ తిరుపతి దేవస్థానము, మన అక్కడ ఆ, కృష్ణా డిస్ట్రిక్ట్ కలెక్టర్ చేశారు. సారు కూడా ఎంతో బాగా ప్రేరణ, ఆ, మన వచ్చిన అతిథులకు ఎంతో బాగా ప్రేరణ కల్పించారు. ప్రభాకర్ గారు వచ్చారు. ఇక్కడ మా కమిటీ ECG తరఫున మార్కండేయులు గారు, వైస్ ప్రెసిడెంట్ కూర్మా గారు, నేను డాక్టర్ రవీందర్, అంతా బాగా జరిగింది. వాలంటీర్స్ బ్రహ్మాండంగా జరిగారు. మా భారతి గారు కూడా వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని మొత్తానికి జనాలకు ఇచ్చారు. ఫారెస్ట్ ఎన్విరాన్మెంట్, క్లైమేట్ చేంజెస్ ఏ విధంగా ఉంటుంది అది చాలా బాగా చెప్పారు. వచ్చిన యువతకు కానీ వాలంటీర్స్ కానీ. ఇక్కడ మళ్ళీ మన లక్ష్మీకాంతం గారు, జేఈఓ, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ గారు, వారు కూడా వారి సందేశాన్ని
రెండు వేల ఇరవై ఐదు ప్రపంచంలో ఉండే దాదాపు రెండు వందల యాభై దేశాలు సరళంగా ఉన్న పర్యావరణము మరియు సరళమైన ఎకానమీ, అంటే లీనియర్ ఎకానమీ వైపు ప్రపంచం వైపు ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది. అంటే take, make, dispose, take the substances, make the products, dispose of the waste అని నడుస్తూ ఉందన్నమాట. కానీ నేటు నేడు మనమందరం చూడవలసింది వృత్తాకార పర్యావరణం. ఈ సర్కులర్ ఎన్విరాన్మెంట్లో మనకు టోటల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ సర్కులర్గా ఎన్విరాన్మెంట్ ఉంటుంది. దీని వలన ముడి పదార్థాల యొక్క వినియోగం చాలా తగ్గుతుంది. దాన్ని మళ్ళీ పునర్వినియోగించుకోవడానికి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉందన్నమాట. కాబట్టి ఇలా చేసినట్లయితే ఏది వృధా కాకుండా రీయూజ్, రీసైక్లింగ్ ద్వారా మనము ఈ పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దానిలో భాగంగా అందరూ వీరందరూ కలిసి ECG ఎన్విరాన్మెంటలీ కాన్షియస్ గ్లోబలైజేషన్ అనే ఒక ఫౌండేషన్ ని స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశ్యము జీవ వైవిధ్యాన్ని మనము పరిరక్షించుకోవడంతో పాటు మొక్కలను నాటాలి. ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదు నాటి యొక్క theme ending the plastic pollution globally, అంటే E C G is for E P G, ending plastic pollution globally అని ఉంటుంది. ఇప్పుడు ప్రపంచంలో దాదాపు నాలుగు బిలియన్ హెక్టేర్లలో ఈ గ్రీన్ కవర్ ఉంది. ఒక వ్యక్తికి కానీ చూసినట్లయితే సున్నా పాయింట్ ఐదు నాలుగు హెక్టేర్లు మాత్రమే ఈ గ్రీన్ కవర్ ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో మరింత గ్రీన్ కవర్ని మనమందరము పెంచవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ గ్యారత్ గారు, డిప్యూటీ హై కమిషనర్ యూకే నుండి ప్రత్యేకంగా ఇక్కడికి విచ్చేసి ఇండో యూకే ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని సఫలీకృతం చేసినందుకు మా ఫౌండేషన్ తరఫున వారికి మరొక్కసారి హృదయపూర్వకమైన అభినందనలు మరియు కృతజ్ఞతలు.
From me. Thank you very much to E C G for arranging this uh, event today. It's really important that we talk more and more about protecting our biodiversity, protect, protecting our green canopy, and, and protecting this beautiful land that we have been given. So I think it's really important that we mark World Environment Day to remember and to highlight, and but also to promote that whilst we're doing a lot to protect our biodiversity, we could be doing a lot more. And I really like to thank E C G for making this happen today and really putting biodiversity at the forefront of people's minds, because without a beautiful earth, there probably won't be an earth. Thank you very much.